హాయ్, హలో, నమస్తే, welcome to our channel Lucky Lotus. నేను ఇవాళ మీకు పెండలం కూర అల్లం పచ్చిమిరపకాయలతోటి ప్లస్ నిమ్మరసం వేసి ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. దానికి ముందుగా పెండలం మట్టి లేకుండా శుభ్రం చేసుకొని చెక్కు తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బాండీలో కొంచెం నూనె వేసుకొని తాలింపు గింజలు అంటే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసేసి తర్వాత కరివేపాకు వేసుకొని కొంచెం పసుపు వేసి పోపు వేగిన తర్వాత ఈ ముక్కలను అందులో వేసుకోవాలి. ఆ తర్వాత దానిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం వాటర్ పోసుకోవాలి, అంటే ఉడకడానికి సరిపోయినంత వాటర్. అల్లం పచ్చిమిర్చిని కొద్దిగా కచ్చా పచ్చగా దంచుకొని చిన్నగా ఆ పేస్ట్ని అందులో పెట్టేసి మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. ఈ లోపల నిమ్మకాయ తీసుకొని దాన్ని కట్ చేసి రసం తీసి దాన్ని కూడా పక్కన ఉంచుకోవాలి. అదిగో కూర రెడీ అయిపోయింది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారిన తర్వాత ఈ నిమ్మరసం దానిలో వేసేసి కలిపేసుకుంటే కూర రెడీ అయిపోయింది. అంతేనండి, వెరీ సింపుల్, చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. మళ్ళీ కలుద్దాం. నమస్తే, బాయ్ బాయ్.